Tirupati ప్రాంతీయ వ్యవసాయ కళాశాల కాంట్రాక్ట్ కార్మికులపై వేధింపులు మానుకోవాలని, సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ సిఐటియు నాయకులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. బుధవారం ఉదయం మెయిన్ గేట్ వద్ద నుండి కార్మికులతో ర్యాలీగా వెళ్లి ఏడీఆర్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర మాట్లాడుతూ పని ప్రదేశాల్లో మహిళా కార్మికులపై వేధింపులు అధికమయ్యాయని ఆరోపించారు. పనిచేస్తున్న కార్మికులకు మధ్య యాజమాన్యం వ్యత్యాసాలు చూపిస్తోందని, అదేవిధంగా సీనియారిటీ లేకుండా ఎవరికి పడితే వారికి పని ఇవ్వడం జరుగుతోందని, ఇదేమని ప్రశ్నించినటువంటి వాళ్లపై దూషణలు కొనసాగుతున్నాయన్నారు. గత 4 నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదని, ఆకలితో అలమటిస్తున్న పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు 175 మంది వర్కర్లు చాలీ చాలని జీతాలతో తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. జాతీయ సెలవులు ఉన్నప్పటికీ యాజమాన్యం వాటిని అమలు చేయడం లేదని, యూనివర్సిటీ పరిధిలో పనిచేస్తున్న వర్కర్లందరికీ గుర్తింపు కార్డును మంజూరు చేస్తామని గతంలో హామీ ఇచ్చారని, వాటిని అమలు చేయడం లేదన్నారు. వీటన్నిటినీ ప్రశ్నించిన వారిపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారన్నారు. ఈ ధర్నానుద్దేశించి సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, ఆప్కాస్ రాష్ట్ర అధ్యక్షుడు Chinnababu, all universities employees association రాష్ట్ర కోశాధికారి జి నాగవెంకటేష్, సిఐటియు జిల్లా నాయకులు మునిరాజా, సిఐటియు నగర నాయకులు బుజ్జి ప్రసంగించిన అనంతరం నాయకులు ఏడీఆర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కళాశాల యూనియన్ అధ్యక్షులు పి వరలక్ష్మి, మునిలక్ష్మి, చంద్రమ్మ, అనురాధ, శుభరత్నమ్మ, సుబ్బు, నాగరాజు, చక్రి తదితరులు పాల్గొన్నారు.
ఏజీ కాలేజీలో పనిచేసేటువంటి రోజువారీ కార్మికుల వారు చాలా పేదవారు. వాళ్లకు కలెక్టర్ ఏదైతే నిర్ణయించినాడో ఆ నిర్ణయం ప్రకారం జీతాలు ఇవ్వండి, ఐడెంటిటీ కార్డులు ఇవ్వండి. అదేవిధంగా దాదాపు 19-20 ఏళ్ళకు పనిచేసేట వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సీనియారిటీని గుర్తించి వాళ్ళ దగ్గర పని చేసుకోండి. అదేవిధంగా కూడా ఏంటంటే కక్ష సాధింపులు మానండి, యూనియన్ పైన దాడులు చేసేది మీరు మానండి. కాబట్టి మీరు గౌరవప్రదంగా మానవతా దృక్పథంతో పేద కార్మికులు మీ దగ్గర పనిచేసేవాళ్ళు కాబట్టి మీకు తెలుసు వాళ్ళ కష్ట సుఖాలు మాకన్నా కూడా. కాబట్టి మీరు సావధానంగా మానవతా దృక్పథంతో సమస్యను పరిష్కారం చేస్తుందని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. అది తప్పిన పక్షంలో సిఐటి మొత్తం అనుబంధ సంఘాలు కూడా ఈ వాళ్ళ న్యాయమైన కోరికల కోసం మద్దతుగా మేము ప్రత్యక్ష పోరాటం చేస్తామని చెప్పి కూడా సిఐటి జిల్లా అధ్యక్షుడిగా నేను హెచ్చరిక చేస్తున్నా.